ఏంటివి అవి మూకుల్లో ముళ్ళులాగా ఉన్నాయి అనుకుంటున్నారా? అదేనండి వట్టి చేపలు. వీటిని ఎండు చేపలు అని కూడా అంటారు. వీటి స్మెల్ అంత బాగోదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని విలేజ్లో అయితే ఎక్కువగా లైక్ చేస్తారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మా ముదిరాజు వాళ్ళైతే ఎక్కువగా ఇష్టపడతారు. ఇక వట్టి చేపలను సిటీలో అంతగా పట్టించుకోరు, కానీ ఇక ముచ్చట ఏంటంటే వీటిని సిటీలో తిన్నా తినకున్నా మనమైతే తినంది వదిలిపెట్టం. ఇవి చూడడానికి బాగోలేవు అని వండడం మానేస్తే ఎలా? ఇక గందుకే నేనైతే ఎప్పుడైనా టమాటాలలో వేసి వండుతా. ఇక టమాటాలు కామనే కదా అని ఈసారి ఉల్లిపాయలలో ట్రై చేద్దామని ఫిక్స్ అయినా. ఇక కర్రీ ఎట్లున్నా తినేది మేమే కదా అని కూర అయితే వండుతున్నా. ఇక వీటిని ఫస్ట్ అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటి తలకాయలు తోకలు తీయడం అసలు మర్చిపోకండి. ఇక మొత్తానికి కర్రీ అయితే ప్రిపేర్ చేసిన. వామ్మో, కర్రీ వండుతుంటేనే స్మెల్ అయితే మామూలుగా లేదు. మరి మీరెప్పుడైనా వట్టి చేపలు, అదేనండి ఎండు చేపల కర్రీ ట్రై చేశారా? ఇంతకీ మీకు వట్టి చేపల కర్రీ అంటే ఇష్టమా లేదా? అలాగే వీటిని మా సైడ్ వట్టి చేపలు అని పిలుస్తారు. మరి మీ సైడ్ వీటిని ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఉంటాను మరి.